యాలాల మండలంలో త్రాగునీటి సమస్య ఇన్ని రోజులుగా ఉన్న అధికారులు స్పందించకపోవడం విడ్డూరమని, వెంటనే నీటి సమస్యలు తీర్చాలని, అలాగే తాండూర్ కాగ్నా నది నుండి కొడంగల్ నియోజకవర్గంలో త్రాగునీటి సరఫరా చేస్తున్న పైప్ లైన్ హైవే పనులు చేపట్టడం వల్ల యాలాల మండలంలోని తొమ్మిది గ్రామాలకు పైప్ లైన్ తొలగించడం వల్ల తొమ్మిది గ్రామాలు నీటి సరఫరా నిలిచిపోయింది. వెంటనే నీటి సరఫరాను పునరుద్ధరించాలని బీఆర్ఎస్ మండల అధ్యక్షులు రవీందర్ రెడ్డి సోమవారం ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. గత ఐదు రోజులుగా యాలాల మండలంలో, ముఖ్యంగా యాలాల గ్రామంలో కూడా మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదు. అధికారులను అడిగితేనేమో పైకెళ్ళి వస్తలేవు అని చెప్తున్నారు. ఏదన్నా రిపేర్ వస్తే కూడా ఒక్కరోజు, రెండు రోజులు, మూడు రోజులు రిపేర్ అవుతుంది. కానీ గత వారం రోజులుగా మిషన్ భగీరథ నీళ్ళు ఆపి మహిళలే కానీ ప్రజలందరూ కూడా గ్రామాల్లో తీవ్ర ఇక్కట్లకు గురవుతుంటే, మంచినీటి ఎద్దడిని ఎదుర్కొంటుంటే పాలకపక్షం ఇంతవరకు కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. దాన్ని తొందరగా ఏదైనా ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేసి ప్రజలకు నీళ్ళు అందించాలనే సోయి కూడా ఈ పార్టీకి లేదు. కాంగ్రెస్ నాయకులు తమ సొంత పనులలో, రాజకీయాల్లో బిజీగా ఉన్నారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారనే విషయం మర్చిపోయినరు. ముందుగా దీనిపై ఎమ్మెల్యే గారు ఇనిషియేట్ తీసుకొని మిషన్ భగీరథ నీళ్లు ప్రతి గ్రామానికి అందించే విధంగా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటూ, అదే కాకుండా వీళ్లకు ఇంటింటికి నల్లలు పెట్టే పని లేదు, ట్యాంకులు కట్టే పని లేదు, పైప్ లైన్లు వేసి యాలాల మండలం కృష్ణానది నుంచి యాలాల మండలం వరకు నీళ్లు తెచ్చే పని లేదు. అన్ని పనులు కూడా బీఆర్ఎస్ పార్టీ చేసి రెడీగా పెట్టింది.
గత ఏడు సంవత్సరాల నుంచి కూడా నిరంతరం ప్రతి ఇంటికి తాగునీరు అందిస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. గతంలో కూడా ఎప్పుడైనా ఇబ్బంది జరిగితే ఒక్క రోజు తప్పితే రెండు రోజులల్లా ఆ రిపేర్ వర్క్ కంప్లీట్ చేసి నీళ్ళు ఇచ్చినాం. కానీ ఇప్పుడు వారం రోజులైనా కానీ నీళ్లు రాకపోవడం శోచనీయం. ఇంకో విషయం ఎమ్మెల్యే గారికి మనవి చేసుకోవడం ఏమనగా, వీళ్ళు ఏదైతే కొడంగల్కు నీళ్లు పోతున్నాయో కాగ్నా నది నుంచి, ఆ తొవ్వలో ఉన్న తొమ్మిది గ్రామాలకు కూడా నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. గతంలో ఇస్తుండే, హైవే వర్క్ వల్ల పైప్ లైన్ తీసి పక్కగా జరపడం వల్ల ఆ పైప్ లైన్లు కట్ చేసిండ్రు. కానీ కొడంగల్ లైన్ పునరుద్ధరించిండ్రు. కానీ ఈ తొవ్వల పోయే గ్రామాలకు దావలాపూరే కానీ, గిర్జాపూరే కానీ, లేకపోతే లక్ష్మీనారాయణపూర్, చెన్నారం, తిమ్మైపల్లి, ఈ గ్రామాల్లో అక్కంపల్లి, ఇవన్నిటికీ కూడా ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు ఆ గ్రామాలకు నీళ్ళు ఇచ్చే సౌకర్యం ఉన్నది మనకు. దాన్ని కూడా మీరు వినియోగించుకోవడం లేదు. అందుకే అది కూడా తొందరగా కంప్లీట్ చేసి ప్రజలకు తాగునీళ్ళు ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ యాలాల మండలం డిమాండ్ చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.